సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ సోదరుడు నగేష్ కుమార్ షెట్కర్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేయించి, శాలువాలు కప్పి, పూలదండలతో ఘనంగా సన్మానించారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ మరియు నగేష్ కుమార్ షెట్కర్ నిండు నూరేళ్లు ఆయుష్తో ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, జూకల్ ఎమ్మెల్యే కాంతారావు, డిసిసి ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ అప్పారావు షెట్కర్, TPCC councillor member Srinivas, Congress youth leader Sagar Shetkar, వివిధ ప్రాంతాల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.